Desember పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటవ tharikulo సింహరాశి వారిపైన ఈ దైవానుగ్రహం ఉంది. దేవుడు తీర్పుని ఇచ్చేశాడు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా వాటన్నింటికీ కూడా పరిష్కారం లభిస్తుంది. భార్యాభర్తల సమస్యలు కావచ్చు, ప్రేమ సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, వ్యాపారంలో నష్టం రావటం కావచ్చు, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, అనారోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం. అంతేకాదు ఇంకా మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే జ్యోతిష్యం చెప్పబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు అయినా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్నే మార్చుకోండి, ఖచ్చితంగా సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక వీరి సెల్ నంబర్ వచ్చేసి seven double nine three four double two double eight six. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి, మీ సమస్యలను తొలగించుకోండి. jarigedi ide. సింహరాశి వారికి డిసెంబర్ పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటవ తారీఖులో ఏం జరుగుతుంది, అలానే వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, వారి యొక్క పూర్తి వ్యక్తిత్వం, గోచార ఫలితాలు ఏమిటి, దేవుడు ఎలాంటి తీర్పుని ఇచ్చాడు, వారికి జరిగేది ఏమిటి అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన జాతకులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి సూర్య భగవానుడు కనుక సింహరాశి వారు అగ్నితత్వ రాశి వారి కిందికి వస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వం అనేది పూర్తిగా విభిన్నంగా ఉంటుంది. అంటే పైకి చూసేవారికి, సమాజంలో చూసేవారికి సింహరాశి వారు చాలా గంభీరత్వులుగా అంటే పేరు తెచ్చుకుంటూ ఉంటారు. వీరు చాలా గంభీరంగా ఉన్నారు అని అనుకుంటూ ఉంటారు. కానీ సింహరాశి వారు దగ్గరి నుండి చూసిన వారు మాత్రం ఈ రాశి వారిని గంభీరత్వులు అని ఎవ్వరూ అనరు. ఎందుకంటే ఈ రాశివారు గంభీరాని గంభీరంగా ఉన్నప్పటికీ చాలా సున్నితమైన మనస్తత్వం ఉంటుంది. వీరు తప్పుని తప్పు అని చెబుతూ ఉంటారు. ఇలా తప్పుని తప్పు, ఒప్పుని ఒప్పు అని చెబుతూ ఉంటారు. కానీ బంధాలకి బంధుత్వాలకి అధికమైనటువంటి విలువని ఇస్తూ ఉంటారు. బంధాలని బంధుత్వాలని కాపాడుకోవటానికి ఎంత దూరమైనా సరే వెళుతూ ఉంటారు ఈ రాశివారు. అంతేకాదు సింహరాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కష్ట స్వభావులు అని చెప్పుకోవచ్చు. కష్టపడే స్వభావం అధికంగా ఉంటుంది. అలానే వీరిలో మొండితనం అధికంగా ఉంటుంది. అంటే ఎప్పుడైనా ఏదైనా కావాలి అనుకుంటే ఖచ్చితంగా అది చేజిక్కించుకునేంత వరకు కూడా వీరు అస్సలు ప్రయత్నాన్ని ఆపరు. సర్లే మనకెందుకులే అని డ్రాప్ అయిపోయే ప్రసక్తే ఉండదు. అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎందులో కూడా అస్సలు కాంప్రమైజ్ అనేది కానే కారు. అసలు వీరు అనుకున్నారు అంటే అది హండ్రెడ్ పర్సెంట్ అయ్యి తీరాల్సిందే, అది ఏదైనా సరే. అంతటి గొప్ప మొండి పట్టుదల ఉంటుంది సింహరాశి వారిలో. అంతేకాదు, ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా అందంగా ఉంటారు, ఆకర్షణీయంగా ఉంటారు, గంభీరత్వంగా ఉంటారు. కాకపోతే వీరిలో కోపం కూడా కొంచెం అధికంగానే ఉంటుంది. కనుక ఈ కోపాన్ని కొద్దిగా తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. కోపం వల్ల మీకు అంటే సమాజంలో కొద్దిగా చెడు నేమ్ అనేది, బ్యాడ్ నేమ్ అనేది వస్తుంటుంది. అంటే ఈ యొక్క రాశికి చెందిన వారు చాలా కోపిష్ఠులు అనేటటువంటి ఒక నేమ్ వస్తుంది. అంతే తప్ప మీరు కోపాన్ని కొద్దిగా తగ్గించుకొని ఆలోచిస్తే మీకు ఏ విషయంలో అయినా సరే విజయాలు కలుగుతూ ఉంటాయి. కోపాన్ని కొద్దిగా తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. అంతేకాదు, ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు బంధాలకి, బంధుత్వాలకి అధికమైనటువంటి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. బంధాలను, బంధుత్వాలను కాపాడుకోవటానికి ఎక్కువగా శ్రమ పడుతూ ఉంటారు. అలానే చాలా హార్డ్ వర్కర్, అంటే ఏదైనా సరే ఎంత హార్డ్గా ఉన్న వర్క్ అయినా సరే చెయ్యను అని వెనక్కి వచ్చే ప్రసక్తి ఉండదు. అసలు ఎంత హార్డ్గా ఉన్నా ఖచ్చితంగా చేసి తీరేటటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. ఇలా వీరి యొక్క పట్టుదలను చూసి ఇరుగు పొరుగు వారు కూడా వీరిని ప్రశంసిస్తూ ఉంటారు. అంటే ఈ రాశివారు నిజంగా చాలా గొప్పవారు, వీరు చాలా ధైర్యవంతులు, ఎంతటి కష్టాన్నైనా సరే ఇట్టే తొలగి తొలగించుకుంటారు, కష్టానికి అసలు భయపడరు. వీరు ఎంత కష్టం ఉన్నా చాలా సునాయాసంగానే చక్కబెడుతూ ఉంటారు అని వీరిని ఇతర ఇతరులు అంటే ఇరుగు పొరుగు వ్యక్తులు కూడా ప్రశంసిస్తూ ఉంటారు. అలా ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా మంచి లక్షణాన్ని కలిగి ఉంటారు. అలానే వీరు ఎలాంటి ఆపద వచ్చినా, సమస్య వచ్చినా సరే ఎదుర్కోవటానికి ప్రయత్నిస్తూ ఉంటారు, కానీ తప్పించుకోవటానికి ప్రయత్నించరు. అంటే ఎంతటి సమస్య వచ్చినా సరే దానికి ఎదురెళుతూ ఉంటారు. అందులో వీరు తప్పకుండా విజయాన్ని కూడా సాధిస్తారు. అలానే ఈ సమయంలో సింహరాశి వారికి అద్భుతమైనటువంటి విజయం అనేది కలగబోతూ ఉంది. విజయవంతమైనటువంటి జీవితాన్ని కూడా గడపబోతూ ఉన్నారు ఈ యొక్క రాశికి చెందినవారు. అంతేకాదు, ఈ సింహరాశికి చెందినటువంటి వ్యక్తులు ఈ సమయంలో గొప్ప విజయాన్ని సాధించడానికి ముందుకు వెళుతూ ఉండటమే కాకుండా వారి అదృష్టాన్ని కూడా మార్చుకునే ప్రయత్నాన్ని చేస్తూ ఉన్నారు. అంటే సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు ఈ వీరికి కొన్ని దైవాల యొక్క అనుగ్రహంతో పాటు కొన్ని గ్రహాల యొక్క అనుకూలత కూడా అధికంగా ఉండటం వల్ల వీరు ఈ సమయంలో అధికమైనటువంటి ఉన్నత స్థాయికి వెళ్ళటానికి ప్రయత్నిస్తూ ఉంటా ఉన్నారు. అందులో విజయాన్ని కూడా పొందుతారు.
కనుక ఈ సింహరాశి వారు ఖచ్చితంగా ఈ సమయంలో విజయాన్ని పొందడానికి ప్రయత్నించటం వల్ల ఖచ్చితంగా వీరి యొక్క సమస్యలు అనేవి తొలగిపోయే అవకాశం అధికంగా ఉంది. ఇదివరకు ఏదైనా సమస్యలు ఎదుర్కొన్న వాటి నుండి కూడా విముక్తిని పొందుతారు. అంతేకాదు సింహరాశి వారికి కొన్ని రహస్యాలు ఇతరులతో చెప్పుకోకండి. ఎక్కడైనా వివాదాలు ఎదురైతే గనక అక్కడ మీరు కాస్త సైలెంట్గా ఉండండి. అంటే ఈ సమయంలో మీకు కొద్దిగా సమస్య అనేది ఎదురవ్వబోతుంది. కనుక మీరు ఎక్కడ కూడా అనవసరమైన విషయాలలో అస్సలు కూడా తలదూర్చకండి. అనవసరమైన విషయాల్లో తలదూర్చటం వల్ల మీకు కొన్ని సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కనుక మీరు ఆ సమస్య నుండి తొలగించుకోవటానికి ప్రయత్నించండి. సమస్యలను తొలగించుకోవటానికి ప్రయత్నించండి. అంటే ఎక్కడ కూడా మీరు అనవసరంగా తలదూర్చకండి. అంటే మీరు ఎక్కడైనా అనవసరంగా తలదూరిస్తే గనక తప్పకుండా సమస్యల్లో ఇరుచు ఇరుకు అంటే మీరు తప్పకుండా సమస్యల్లో చిక్కుకుంటారు అని గుర్తుంచుకోండి. అలానే ఎక్కడైనా మాట మాట్లాడే సమయంలో కూడా మీ మాటను చేజార్చకండి. అంటే మాటను పోగొట్టుకోవద్దు. మీరు ఎక్కడ ఎలా మాట్లాడాలో అక్కడే అలానే మాట్లాడండి తప్ప ఇతర అనవసరమైన విషయాల్లో మాట్లాడి మీరు మీ తలపైకి తెచ్చుకోవద్దు. కానీ ఈ సమయంలో మీకు దైవానుగ్రహం మాత్రం చాలా అధికంగా ఉంది. కనుక దైవం యొక్క అనుగ్రహంతో మీరు ఏదైనా సాధించగలిగే అంత గొప్ప స్థాయిలో ఉన్నారు. కనుక మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ అంటే ఈ సమయాన్ని మిస్ చేసుకోవద్దు. మీకు రాబోయే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీకు ఎంతైతే ధైర్యం ఉందో, అంటే మీరు ధైర్యవంతులు, చాలా ధైర్యవంతులు, అంతే ధైర్యంగా ముందుకు సాగిపోండి. అంతే తప్ప మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వెనకడుగు వేయొద్దు. ఇలా వెనకడుగు వేస్తేనే మీకు కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. కనుక వెనకడుగుని వేయకుండా ముందుకు సాగిపోండి. మీరు ఈ సమయంలో మీకు అంటే దైవానుగ్రహం, సూర్య భగవానుని అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి అనుగ్రహం అనేది మీపై అధికంగా ఉంది. కనుక ఈ రాశి వారికి ఈ సమయంలో మంచి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. అలానే మీకు ఉద్యోగంలో ఉండే సమస్యలు తొలగిపోబోతూ ఉన్నాయి. విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. మీ సంపద మరి కాస్త పెరుగుతుంది. సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడపబోతూ ఉన్నారు. మీరు లక్ష్మీ నరసింహస్వామిని పూజించండి, విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించండి. అప్పుడు మీ సమస్యలు కాదు, రాబోయే సమస్యల నుండి కూడా విముక్తిని పొందుతారు. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మాతృమూర్తుల నుండి మీకు అంటే కొంత ధనం లభించబోతుంది. స్థిరాస్తులకి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు ఇతర అన్ని విషయాల్లో కూడా శుభవార్తను వింటారు. అన్నింటిలో కూడా విజయవంతమైనటువంటి జీవితాన్ని గడపడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. తెలుసుకున్నారు కదా ఈ యొక్క సింహరాశి వారికి డిసెంబర్ పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటవ తారీఖులో ఎలా ఉంది అని. ఇక వీరు ఏ విషయంలో తలదూర్చకండి ముందుగా. అలానే మీరు ఏదైనా ప్రయత్నాన్ని చేయాలి అంటే తప్పకుండా చేయండి. అనుభవజ్ఞులను అంటే వారి అనుభవజ్ఞులను కలిసి వారి యొక్క సలహాలు సూచనల మేరకు నడుచుకోండి. అప్పుడు ఖచ్చితంగా మంచి విజయాన్ని పొందగలుగుతారు. వీడియో నచ్చితే అస్సలు అంటే లైక్ చేయకుండా వెళ్ళకండి. అంటే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలానే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది.